Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel. ఆయన గట్టి అదే తెలుగు. నేను మీ రైతు భువనేశ్వర్ చౌదరి. సో నేను ఇప్పుడు ఉన్నది మనం ఉన్నదైతే ఈరోజు వెల్దుర్తి దగ్గర రామాపురం భరతన్న తోట. సో మనం ఇక్కడికి ఇది కంప్లీట్గా మన గైడెన్స్ కిందే రన్ అవుతుంది. సో దీంట్లో నాకు ప్రత్యేకత ఏం బ్లాక్ సాయిల్. ఈయన చుట్టుపక్కల ఇక్కడ ఎక్కడా కూడా వాటర్ లేవు, ఈయనకి వాటర్ సోర్స్. ఈయన అదృష్టం ఏంటంటే వాటర్ ఉండడం. ఆ వాటర్తో పాటు ఈ పంటకి వెళ్ళే ముందు ఇది బ్లైట్ ఎఫెక్టెడ్ తోట అనమాట. ఆయన కష్టం అనేది ఈ చెట్లలో ఈ పంట మీద మనకు కనిపిస్తుంది. ఇంతవరకు ఇప్పుడు 75 డేస్ 90 డేస్ వరకు పంట సెట్ అయింది. ఎక్కడా కూడా బ్లైట్ కనపడట్లేదు. చెట్టు కూడా సాగకుండా పంట పట్టుకుంది. ఇప్పుడు చూడండి కావాలంటే ఇదిగోండి, ప్రతి ఒక్కటి కొమ్మకే ఎక్కడైనా చూడండి, ఇగో కొమ్మకి, ఇగో ఇక్కడ చూడండి కొమ్మకి. అందరూ మామూలు ఏదో చెప్తుంటారు కదా కొత్తలు మామూలని, అవన్నీ కాదండి. ఆయన కావాలంటే ఫార్మర్ కూడా నెంబర్ కూడా పెట్టేస్తాను, ఆయన్ని అడగని చెప్తాడు. అసలు ఎంత కంప్లీట్గా ఆయన ఎంత కష్టం ఉందనేది దీంట్లో కనపడుతుంది మనకి. ఇదిగోండి చూడండి, అన్ని బుడాలకు పట్టుకొని చూడండి పంట. ఒక చెట్టు కాదు అన్ని చెట్లు చూపిస్తాను. ఎందుకంటే ఈ వెటకారానికి చాలా మంది రైతులు కానీ బయట మామూలు నన్ను మామూలు ఎగ్నెస్ట్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది అడగచ్చు. సో దానికోసమే ఇగోండి చూడండి, అసలు కంప్లీట్గా ఇగో ఈ పంట చూసారా సెట్టింగ్ చూడండి. మొత్తం ఇందాకనే కౌంట్ చేసాము. మినిమం 80 కాయలు ఉన్నాయి చెట్టుకి, అన్ని కొమ్మలకి. ఆ నలుపు కూడా మెయిన్ నాకు ఇంపార్టెంట్. కంప్లీట్గా ఇది నా గైడెన్స్ కిందే పోతుంది. కావాలంటే ఫార్మర్ కూడా చెప్తాడు. ఇది అనమాట. అస్సలు చూడండి అన్ని కొమ్మలు కొట్టుకుంది. ఇగోండి ఇదిగోండి చూడండి, కాయ తప్పితే ఏం కనపడట్లేదు ఇంక చెట్లు. నాకు నేనున్న కష్టాల్లో నాకు సంతోషం ఇచ్చేది ఇట్లా తోటలు చూసినప్పుడు అనమాట. ఇదిగోండి కాయలు ఎంతమంది దగ్గర ఎన్నిసార్లు మోసపోయినా కూడా స్టిల్ ఇంకా మామూలు రైతులకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తున్నానంటే ఇగో ఇట్లాంటి రైతులు ఉండడం వల్లే. అసలు చూడండి కంప్లీట్గా మొత్తం కొమ్మలకే. మనము తోటలోకి వచ్చినప్పుడు ఆయన అడిగినా కూడా చెప్తాడు అసలు ఒక 5 నుంచి 6 కాయలు కూడా లేవు. సో ఆ స్ప్రేస్ కూడా అట్లనే బాగా మంచిగా సెట్ అయినాయి మనం ఇచ్చినట్టు. నేను కూడా స్కెడ్యూల్ కూడా నేను ఇచ్చిందే కదా, నేను కూడా ఒకసారి ఇంకోసారి రాసుకుంటామంట. చూడండి అన్ని కొమ్మలకే. ఇంక ఇది కొంచెం లేటుగా పట్టింది. ఇక ఈ చెట్టు చూడండి, ఇది మొగదాల చెట్టు చూడండి. మళ్ళీ నేను అన్నీ చూపించుకుంటూ పోతున్నా. ఇక ఇదిగోండి పంట చూడండి. అసలు ఇంకోటి ఏంటంటే ఇది కంప్లీట్గా బ్లాక్ సాయిల్, నల్లరేగడి భూమి. ఇంత పంట పట్టుకొని చూడండి. ఇంకోటి ఏంటంటే ఫుల్గా పంటకు పోయే ముందుకే బ్లైట్ ఎఫెక్టెడ్ తోట. ఇంతవరకు బ్లైట్ అయితే ఎక్కడా కూడా విజిబులే లేదు ఈ తోటలో ఇప్పటికే. సో అంత నీట్గా స్ప్రేస్ కూడా రికమెండ్ చేసాము. ఇదిగోండి చూడండి పంట, ఇదిగోండి ఎక్కడ పట్టుకున్నా కూడా మామూలు ఏదన్నా ఇది పట్టుకున్నట్టు పట్టుకుందండి, మిరప పట్టుకున్నట్టు పట్టుకుంది. ఇవ్వండి, మన కంపారిజన్ మిరప మీద ఎందుకు వస్తామంటే మిరప మీద కూడా మనం సజెషన్స్ ఇస్తుంటాం కదా. సో మిరప గురించి కూడా నాకు కొంచెం నాలెడ్జ్ ఉంది కాబట్టి ఆ విధంగా చెప్తున్నాను. ఇదిగోండి, ఇదిగోండి కంప్లీట్గా అసలు ఇగో అదిగోండి అసలు మొత్తం కాయలే, ఏమి లేదు ఇంకా వేరే. అసలు ఆ చెట్టు ఆయన అదే బాధపడుతున్నాడు ఇప్పుడు, చెట్టు అన్న ఇగులు వచ్చేది ఏమైనా చేద్దామా అని అడుగుతున్నాడు ఫార్మరు. సో అది ఇదిగోండి మొత్తం కాయలేనండి, ఇంకేమీ లేదు తోటలో. అసలు నాకైతే అసలు ఫుల్ సంతోషంగా ఉన్న తోట. ఇక ఇంత సంతోషం నాకు ఎప్పుడు లేదు ఈ మధ్యలో. సో ఇది వీటికి కదా ఇంకో చెట్టు చూపిస్తాను చూడండి. ఇదిగోండి పంట. ఇంకా ఇది కొంచెం సైజులు వస్తే బాగా ఇక ఎన్ని చూడండి ఎన్ని కాయలు ఎత్తాం కానీ ఆల్రెడీ చెట్టుకు బరువు కొంగుతున్నాయి చూడండి కొమ్మలు కూడా. ఇవి మంచి సైజులు వస్తాయి పంట. ఇదిగోండి చూడండి తోట అసలు చాలా ఎక్సలెంట్గా సెట్టింగ్ అన్నీ. ఇంకోటి చెట్టు సాగట్లేదు ఇప్పుడు, దీనికి ఇగుర్ల కోసం మేము కొంచెం ఫుడ్ ఫీడ్ చేయాలి. సో ఎందుకంటే సన్బర్న్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో గ్రో కవర్లు కప్పుకోవడానికి పాసిబిలిటీ పెంచుకోవాలి. ఇదిగోండి ఇది మొత్తం ఇలా ఉందన్నమాట సెట్టింగ్. చెట్టుకి మీ 50 నుంచి 80, 70, 90, 100 అట్లా 100 వరకు కూడా ఉన్నాయి కాయలు, అన్నీ కొమ్మలకు పట్టుకున్నాయి. ఇంకోటి ఏంటంటే దీంట్లో ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు చెట్టు సాగట్లేదు లోడ్ ఎక్కువయ్యేసరికి. ఇదిగోండి బాగా మంచి పంట ఉండే తోట. ఇది చూడండి చెట్టు ఎంత ఉంది, రెండే కొమ్మలు ఉన్నాయి కదా, దీనికి 40 కాయలు ఉన్నాయి ఈ చెట్టుకి. ఇక చూడండి కాయలు, ఇక వీడియోలో కాయలు తప్పితే ఏం కనిపించట్లేదు. అదిగోండి అన్ని కాయలే, చాలా ఎక్సలెంట్గా. దీనికి మామూలు కంప్లీట్ గైడెన్స్ ఏంటంటే మనం వాడము ఈ ఆర్థోసాలిసిలిక్ యాసిడ్ కానీ, తర్వాత హ్యూమస్ రైస్ కానీ చాలా వాడాను దీనికి. సో దాన్ని బట్టి ఉంది. ఎవరైనా రైతులకు ఏమైనా కావాలన్నా కూడా నాకు కాల్ చేసినా కూడా నేను మామూలుగా హెల్ప్ చేస్తాను. ఇది ఇవ్వండి, ఇక్కడ చూడండి కాయలు ఎన్ని పట్టినాయి. ఈడ 15 కాయలు ఉన్నాయి ఈ చిన్న దాంట్లోనే, ఈ స్పేస్లో నా చిన్న స్పేస్లో 15 కాయలు ఉన్నాయి. ఇదిగోండి 3, 7, 8, 9, 10, 11, 12, 12, 13 కాయలు ఉన్నాయి, 10, 10 అట్లా. సో అంత చిన్న కొమ్మకి అన్ని కాయలు ఉన్నాయంటే ఆలోచించాల్సిన విషయం. ఇదిగోండి చూడండి, ఈ 4 minutes వీడియోలోనే మీకు తోట మామూలు చాలా వరకు కవర్ చేసినట్టు చాలా చెట్లు అన్నీ కూడా నేను ఒక చోట, ఎందుకంటే రైతులు అడుగుతారన్నమాట కొంతమంది వెటకారానికి. సో అన్ని చెట్లు చూపించాను, అందుకే అన్ని చెట్లకి వరుసన నేను మూవ్ అవుతున్నాను పంట చూపించడానికి. ఇదిగోండి ఇది ఈ చెట్టు అయిపోయింది. ఇగో ఈ చెట్టు చూడండి. సో ఇప్పుడు దూరం నుంచి కవర్ చేస్తున్నాను. ఇదిగోండి అన్ని చెట్టు అంతా కాయ ఉంది చూడండి, ఇంకేం లేదు, అంతా కొమ్మలకే పట్టింది. ఇక అంత కొమ్మలకు పట్టుకుంది, ఇక ఎగుర్లకు కాకుండా. ఇదిగోండి ఇదిగోండి, ఇది చూడండి పంట. ఏ చెట్టు చూసినా కూడా కొమ్మకు మాత్రమే. నేను ఒక బ్రాంచ్ దీంట్లో 3-4 బ్రాంచ్ ఉంటే ఒక కొమ్మకు మాత్రమే 25 కాయలు పట్టుకుంది ఈ చెట్టు. సో ఇట్లా మామూలు మీ ఓకే లెక్కేస్తున్నాను. పంట అయితే గిన చాలా ఎక్సలెంట్ గా సెట్ అయింది. సో చాలా జాగ్రత్తగా ఆయన కాపాడుకుంటున్న తోట, ఎందుకంటే ఆయనకి రైతు కాదు ఎంప్లాయీ. సో ఆ ఉద్దేశంతో వ్యవసాయంలోకి దిగాడు కాబట్టి నాలానే అందుకోసమే ఆయన చాలా ప్రెస్టీజియస్ గా తీసుకున్నాడు. సో చాలా మంది కన్సల్టెంట్ అడిగితే చాలా వరకు డబ్బులు అడిగారు. మామూలుగా అంటే చాలా 30,000 నుంచి 40,000 వరకు అడిగారు. సో అడిగిన తోట
జిలాని అయితే ఒక్కొక్కరు ఒక విజిట్కి 20,000 25,000.
పేర్లు ఎందుకులే కానీ అందరికీ తెలిసింది రైతులకి. సో జిలానీ గారు వీళ్ళు అడిగినారని చెప్తున్నారు. ఇదిగోండి చూడండి, ఇట్లా తోట కంప్లీట్ గా ఇదిగోండి, ఇది చూడండి. ఏ చెట్టు అయినా కూడా మనకు మామూలు మినిమం 20 కేజీల వరకు లోడ్ పట్టుకుని. ఈ సైజులతో పోతే 20 నుంచి 25 కేజీలు కంప్లీట్ గా వస్తుంది తెలుసా మనకు పంట. సో చూడండి, కావాలంటే సైజులు కూడా చూడండి, బుడాలకు కూడా పట్టుకుంది కాయ. ఇదిగోండి చూడండి, బుడాలకు ఉంది మొత్తం పంట అంతా. సో ఇప్పుడు నేను చెప్తున్న మాట కాదు, రైతు వాయిస్ కూడా మీకు అందుతుంటుంది వీడియోలో. సో ఆయన వీడియో తీస్తున్నాడు, నేను ఫ్రంట్ ఎండ్ లో ఉన్నాను. సో అది ఇక్కడ కంప్లీట్ గా మనకి ఏంటంటే దీంట్లో గైడెన్స్ అనేది బాగా సీవిడ్ కానీ హ్యూమిక్ కానీ నీట్ గా ప్రాపర్ టైంలో ఇచ్చేసి, తర్వాత స్ప్రేస్, తర్వాత సాయిల్ అప్లికేషన్, తర్వాత ఫినోజిన్ ప్రోడక్ట్స్ ఏమి చాలా వరకు మనం వాడినవన్నీ కూడా బాగా సక్సెస్ఫుల్ అయ్యాయి. ఇంకోటి ఏంటంటే జింతాలు ఈ నాగార్జున వాళ్ళు కూడా ఈయన వాడాడు, అవి కూడా చాలా ఎక్సలెంట్ గా వచ్చాయి. చూడండి, మొత్తం కంప్లీట్ గా మినిమం 70 నుంచి 80 కాయలు పట్టుకొని ఉందండి తోట. బ్లాక్ సాయిల్, ఇంకోసారి చెప్తున్నాను, నల్ల రేగడి భూమి. ఇక్కడ వెహికల్ తగలంగానే కాయలు రాలిపోయినాయి చూడండి. ఎన్ని కాయలు రాలినాయి? 5 కాయలు పడినాయి, అంటే 1 కేజీ కాయలు పోయినాయి. సో అది ఇక్కడ చూడండి, అన్ని కొమ్మలకే పట్టుకొని చూడండి. ముందుకు రన్నా కొంచెం, ఇగో చూడండి, అంత స్టెమ్కే పట్టుకొని చూడండి పంట. సో అట్లా అనమాట. ఏదైనా కూడా మనం మధ్యలో ఏదైనా కొంచెం ఇబ్బంది పడితేనే వదిలేయకుండా రైతు అనేవాడు సక్సెస్ అవుతాడంటే ఈయన చూసి చెప్పొచ్చు. ఎందుకంటే బ్లైట్ ఉన్నా కూడా ఆయన భయపడకుండా, ఎంతో మంది ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినా కూడా, కానీ నేను ఎప్పుడు వచ్చినా కూడా ఆయనకు అదే చెప్తుంటాను, అన్నా అందరు చెప్పేది కాదన్నా, మనం దిగితేనే తెలుస్తుంది అని చెప్పే మాట రైతు అనేవాడు. ఇదిగోండి, ఈ చెట్టులో కూడా కనిపిస్తుంది చూడండి, నీకు 100 కాయలు ఉన్నాయి ఈ చెట్టుకి, 100 నుంచి ఎక్కువే, ఇంకా తక్కువ ఏం లేవు. సో అది రైతు కష్టం అనేది మనకు చెట్ల మీద కాయల్లో ఖచ్చితంగా కనిపిస్తుంది. మంచిగా స్పేస్ చేసుకుంటే ఇప్పటి నుంచి కూడా బాగా అయితే ఇప్పుడు ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు దోమకి దీనికి త్రిప్స్ మీద అవసరం లేదు. ఇప్పుడు మామూలు కాయ మీద ఫంగసైడ్లు, తర్వాత స్టెమ్ ఫ్రూట్ బోరరు, ఈ ఊజికి ఈ దీని మీద వెళ్తే సరిపోతుంది. ఆయనకు అదే ఊజి డబ్బాలు కూడా తెప్పించి పెట్టిస్తాను ఇంకా, ఎందుకంటే ఊజి వల్ల కూడా మనకు 30 to 35% loss అవుతాము. అవి డిసీజులు కూడా బాగా స్ప్రెడ్ చేస్తుంది. ఇట్లా ఒట్టి పుల్లు పడితేనే మనకి ఇబ్బంది, చెట్టు పెరగదు. సో ఇట్లా ఒట్టి పుల్లలు పడకుండా చూసుకుంటే మంచిది. సో అవి ఏంటంటే మనము కొంచెం మామూలుగా మంచి లేబర్ ఉండాలి, అందుకే కొంచెం మనం చేయలేకపోతున్నాం ఇట్లాంటివి. ఇగోండి చూడండి కాయలు, ఈ చెట్టు చూసారు నిలబడిపోయింది. అదే వాటర్ కొంచెం చాలా తగ్గిస్తున్నాడు, వాటర్ పెట్టుకోమని సజెషన్ ఇచ్చాను. దీంట్లో మినిమం 100 కాయలండి ఈ చెట్టుకి. ఎందుకు ఇంకోటి ఎందుకు ఇది బాగంటే డైరెక్షన్ బాగుంది. ఇగో ఈ చెట్టు చూడండి, అసలు ఏ కాయ ఇగో చూడండి, అసలు మీ కాయలు తప్పితే ఇంకోటి చెట్టే కనపడట్లేదు. ఇది చాలా మందికి నన్ను కూడా మానసికంగా ఇబ్బంది పెట్టిన వాళ్ళకి కూడా ఇది ఒక చెంపదెబ్బ అనమాట. సో నేను ఇంతవరకు నేను ఎవరిని పేర్లు తీయను, కానీ నేను చాలా మంది వరకు చాలా మోసపోయాను. ఇది ఇట్లాంటి రిజల్ట్ చూసే ఇప్పుడు ఇదే కాదు, నా తోటలో కూడా ఇట్లే ఉంటుంది పంట. అట్లా ఆ రకంగా చేస్తాను నేనంటే బౌన్స్ బ్యాక్ అయితే ఖచ్చితంగా అవుతాను. నేను ఫీనిక్స్ లాంటి అనమాట, ఎంత దొక్కితే అంత లేస్తాను నీలానే. మన ఇద్దరిది ఒకటే బతికే. ఇక చూడండి, ఈ చెట్టుకు 100 కాయలు ఉన్నాయి. కౌంట్ చేసి మరీ నిరూపిస్తాను కావాలంటే, ఛాలెంజ్ కూడా. 100 కాయలు ఉన్నాయి దీంట్లో. అసలు చూడండి, ఎక్కడ మనం ఇప్పటి నుంచి మనం ఒక 10 సార్లు దాటుకొని వచ్చింటాం, ఎక్కడైనా పంట డిఫరెన్స్ కానీ మీకు ఏమైనా అనిపించిందా? కంప్లీట్ గా బ్లాక్ సాయిల్ ఆ పంట. ఆ చూడండి, ఆ చెట్టు కూడా అసలు మామూలు పెద్ద హైట్ ఉందా, మరి అంత పెంచాలి ఇంత పెంచాలంటారు, ఇది ఎందుకు మరి 100 కాయలు పట్టుకుంది ఇంత చెట్టులోనే? సో ఏంటంటే మెయిన్ నేను చెప్పేది ఎప్పుడు ఏదైనా అంటే స్టెమ్ మెయిన్ మనకు. ఇది చూడండి, స్టెమ్కు పట్టుకొని చూడండి, కాయలు కూడా అన్ని ఇదే కాదు, చాలా చోట్ల చూశాను, మొత్తం అంతా స్టెమ్కు కూర్చొని కాయ. సో అట్లా అట్లా పట్టుకుంటే కనుక తోట అనేది పంట వస్తుంది అనమాట. ఇది నేను మొన్న చెప్పింది అదే, ఏ చెట్టుకు చూసినా కూడా ఆయన భయం ఏంటంటే ఇప్పుడు ఆకు సాగట్లేదని. ఎందుకు సాగుతుంది అంటే ఈ లోడ్ ఉంటే ఎట్లా సాగుతుంది, ఫుడ్ అంతా లోడే తీసుకుంటుంది. సో కొంచెం ఎక్సెస్ ఇవ్వాలన్నమాట ఫుడ్ కొంచెం. సో దానికి మామూలు చెప్తాను కొన్ని, ఆ స్పేస్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇవి చూడన్న, అసలు ఎక్సలెంట్. ఈ చెట్టు చూడు, నీకు చెట్టు ఎంత పెద్దది ఇంకా అంత లోడ్ పెరుగుతుంది, కానీ నీ చెట్లలో ఇంకేం లేదు. ఆ స్పేస్ కూడా అట్లే పోయినాయి క్యాబ్రోటాప్ ఏమి, తర్వాత ఈ బ్యాక్టీరియా ఫంగోర్, తర్వాత ఈ రైజ్, తర్వాత క్యాబ్రోటాప్, ఇంకా తర్వాత మామూలు హుకాషియా అన్ని అట్లనే కొట్టించాం అనమాట. చాలా మంచి స్పేస్ పడినాయి. ఇక్కడ కొంచెం హెవీ కటింగ్ అయింది, కొంచెం ఉంది. ఇక్కడ నుంచి చూడండి మళ్ళీ, ఎందుకంటే ఇక్కడ ఆ బ్లైట్ ఉంటే కట్ చేశారు. సో అందుకే ఇక్కడ మామూలు కొమ్మలు ఉంటే పంట ఉండేది, ఈ కొమ్మలు ఉన్న చోట పంట ఉంది చూడండి. ఇది ఈ ఇట్లా ఇట్లా తోట ఉంది అనుకోండి, మనమైనా మన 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 ఏంటంటే నాకు ఇది ఛాలెంజ్ అనమాట. సో వెల్దుర్తి ఏరియాలో ఇంత టాప్ వచ్చిందంటే చిన్న విషయం కాదు, ఎందుకంటే ఇక్కడ చాలా మంది తోటను చేసినా మనకు ఎంత కళ్ళ ముందరే కనిపిస్తుంది అనమాట అవుట్పుట్ అనేది. ఆయన కష్టము, రైతు కష్టము, రైతు కష్టంతో పాటు మనం కొంచెం మనం ఒక ఉత్సాహం చేసామన్నమాట అంతే సలహాల్లో. అందుకు ఇట్లా ఉంది చూడండి తోట. ఏ చెట్టుకు చూసినా కూడా మినిమము 60 నుంచి 70 కాయలు, యావరేజ్ చేసుకున్నా కూడా 70 కాయలు పట్టింది పంట. సో ఈ ఏరియాలో ఇంత సెట్టింగ్ అవ్వడం ఇదే ఫస్ట్ టైం. ఇగోండి చూడండి అన్ని. ఇంకోటి ఏంటంటే దీంట్లో మెయిన్ బెనిఫిట్ ఏంటంటే అంత కొమ్మలు కూర్చోవడం అన్న. నీకు ఇవన్నీ సైజులు వస్తాయి, ఇట్లా ఇగులకు రావడం వేరు, ఇట్లా సైజ్ కొమ్మలకు రావడం వేరు. నీ కట్టింగ్ చేసిన చోటే పడింది. సో ప్రాపర్ వెళ్ళిందన్న. ఎవరన్నా మనకి నువ్వు కూడా నీవు చెప్పే కదా చాలా మంది వచ్చారు భయపడ్డాను, ఇప్పుడు పంటకి వెళ్ళకు చెట్లు రావు అని. సో కానీ రిజల్ట్ చూడండి, కటింగ్ బాగా చేసినారు, దాంతో పాటు ఫుడ్ ఉందన్న చెట్లలో.
కటింగ్
సో అది మెయిన్. నవ్వుతుంటారు అన్నమాట కొంతమంది కూర్చొని ఏదో మాట్లాడడానికి బయట నుంచి. అలాంటి వాళ్ళని ఎప్పుడు పట్టించుకోవద్దన్న. ఇగో నీ అవుట్పుట్ నీకు ఇక్కడే కనిపిస్తుంది చూడండి. నీ పంట ఇది, నీ పంట. ఇగో ఈ చెట్టు చూడండి ఎంత ఉంది, 2 కొమ్మలు ఉన్నాయి. మా అంటే కానీ ఒక అడుగు ఒక 3 అడుగులు ఎత్తుంది. కాయలు చూడండి, దీనికి కూడా 40 కాయలు ఉన్నాయి, 40-45 ఉన్నాయన్నమాట. అట్లా మనం చేసేదాన్ని కొద్దీ ఉంటుంది. తోట భలే ఉందన్న. అది
మేజర్ ఇష్యూ ఏంటంటే సాగట్లేదు ఆకు.
ఆకు ఇగురు రావట్లేదు. దానికి మామూలు కొంచెం ఫుడ్ ఎక్కువ చేసుకొని కొంచెం న్యూట్రిషన్ ఎక్కువ ఇస్తే కనుక ఆటోమేటిక్గా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా దాంతోపాటు ఈ ఫుడ్ ఇచ్చినప్పుడు చెట్లు కూడా పెరుగుతాయి, చెట్టు కదా కాయ పెరుగుతుంది. ఇదిగోండి ఈ కలర్ గ్రీన్ స్టేజ్కి వచ్చింది. సైజ్ చూడండి, ఏం లేదు ఇవన్నీ ఇవి ఉంటాయి కదా, రాపిడి అంటారు. సో ఇది రాపిడి చూడండి, మీరు ఏదో రోగం అనుకోద్దండి, ఇది రాపిడి. ఈ కొమ్మకి ఇక్కడ రాస్తుంది. సో ఈ ముళ్ళులు ఇవన్నీ ఉంటాయి కదా. బ్యాక్ కటింగ్ మహారాష్ట్రలో ఏంటంటే పెట్టుబడులు ఎక్కువైతాయి. మనం అట్లా చేసుకుంటే కూడా అవ్వచ్చు కానీ సక్సెస్ అవ్వచ్చు. కానీ పెట్టుబడులు ఎక్కువైనప్పుడు మనం అనంతపురం వాళ్ళు ఏంటంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ అవుట్పుట్ తీస్తున్నాం ఈ ఏరియాలో. మామూలు ఒంగోలు ప్రకాశం సైడ్లకు వాళ్ళు పెట్టడమే 4-5 లక్షలు పెడతారు, మాకు అంత వచ్చిందని చెప్తారు. దాంతో పోల్చుకుంటే ఇది చాలా బెటర్. ఇదిగో చూడు, అసలు అంత కాయ ఉంది చూడండి చెట్టుకి, అన్ని కొమ్మలకి. ఏ అసలు వేరే చోట సెట్టింగే లేదు తెలుసా నీ దాంట్లో. అసలు కుడోస్, చాలా ఎక్సలెంట్గా ఉంది. అసలు ఎక్కడ చూసినా అట్లే ఉంది చూడు తోటంతా. అది గైస్, ఇంకా నా వీడియో 10 మంది షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని, తర్వాత కామెంట్ చేసిన 10 మందికి రీచ్ అవుతుంది. నేను కొంచెం ఇంకా నాకు కొంచెం బాగా అంటే మామూలు హ్యాపీనెస్తో ఇంకా మంచిగా రైతులు సపోర్ట్ ఇవ్వడానికి వీడియోస్ చేయడానికి కూడా నాకు పాసిబుల్ అవుతుంది. Please support and subscribe. This is BHUVICHOWDARY. Please subscribe my channel Hi Gardens.